హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే ఓటేసి వచ్చాను ఫ్రెండ్స్. అయితే మీ దగ్గర నేను ఇంకొక మాట షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓటైతే వేసి వచ్చాను, ప్రశాంతంగానే జరిగింది. ఇదిగో ఇప్పుడు ఒక నాలుగు గంటల టై టైం కానించి ఏమో దొంగ ఓట్లు వేసేస్తున్నారు ఏలూరు పద్దెనిమిదో డివిజన్ బాప్టిస్ట్ పేటలో. ఎందుకంటే ఉన్న మాట అడిగితే మేమే అడిగేది అక్కడ, మమ్మల్నే మొట్టమొదటి నుంచి కూడా మమ్మల్నే, మా మీదే పగ, మా మీదే కక్ష, ఎందుకంటే మేమే ఉన్న మాట అడుగుతున్నాం అనేసి ఓటైతే వేసి వచ్చాను. మరి అక్కడ కొంచెం గొడవ కూడా జరిగింది, అది కూడా వీడియో పెట్టాను ఫ్రెండ్స్. నేను వీడియో తీస్తుంటే ఒక ఆవిడైతే చాలా బూతులు అయితే తిట్టింది, నేనైతే ఒక బూతు మాట కూడా తిట్టలేదు. ఎందుకండి, అందరికీ తెలుసు, ఆంధ్ర ప్రజలందరికీ కూడా తెలుసు మనకి ఏ నాయకుడు వస్తే బాగుంటుంది అన్నదని తెలుసు. అందరము హ్యాపీగా ఓటేసాము, హ్యాపీగా మనమే విన్ అవుతాం. సైకిల్ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి అవుతారు ఖచ్చితంగా. అరాజకాలు తగ్గాల, మహిళలు ధైర్యంగా తిరగాల, రౌడీతనం తగ్గాల. మనం కోరుకున్నట్టుగాని వాళ్ళు ఎంత చెలరేగినా కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే, ముఖ్యమంత్రిగా అయ్యారంటే ఈ రౌడీలందరినీ కూడా ఎక్కడ ఎలా పెట్టాలో పెడతారు. ఖచ్చితంగా న్యాయం జరుగుద్ది మనకి, అందరం కూడా ప్రశాంతంగా ఉంటాం టీడీపీ గవర్నమెంట్లో. ప్రతి ఒక్కళ్ళు ఓటు వేయండి, ఇంకా వేయాల్సిన వాడు. ఓకేనా ఫ్రెండ్స్? మా మీదే చాలా పగ సాధించారు అసలు. ఎందుకంటే మా తమ్ముడిని, ఒక తమ్ముడి మీద చాలా గట్ గట్టిగా అటాకులు చేశారు. ఇంకా మేమే చాలా స్ట్రాంగ్గా అడిగాము. మాకు ఏలూరులో పద్దెనిమిది డివిజన్ ఏలూరు మా చంటి గారు, మేము టీడీపీ వాళ్ళం అనమాట. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫస్ట్ కాంగ్రెస్ నుంచి రాష్ట్రం విడిపోయిన తర్వాత టీడీపీలోకి వచ్చాం ఫ్రెండ్స్. మా తమ్ముడు వాళ్ళు ఉన్నారని మా అక్కను కదా ఆగదు కదా వెళ్ళాను, కానీ చాలా బూతులు కూడా తిట్టారు. వాళ్ళకే వదిలేశాను, నేనేం అనలేదు. వీడియోగా తీసైతే పెట్టాను ఫ్రెండ్స్. మరి అది సంగతి. ఇంకెవరన్నా ఓటు వేయాల్సిన వాళ్ళు ఉంటే వేయండి ఫ్రెండ్స్. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి మనందరం కలిసి. ఏలూరులో ప్రశాంతమైన వాతావరణం కావాలంటే, ప్రశాంతమంగా ఏలూరు ఉండాలంటే మన చంటి గారు గెలవాలా. పుట్టా మహేష్ అన్నగారు ఎంపీగా గెలవాలా, ప్రశాంతత కావాలా. చాలా రౌడీజం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలా మాట్లాడుతున్నాను అని కానీ ఏలూరు పద్దెనిమిదో డివిజన్లో ఇనపనూరు జగదీష్ అనేవాడు చాలా రౌడీజం చేస్తున్నాడు. ఆడ వెనకాల ఎప్పుడు ఆడి సుఫారీలు ఇస్తాడు వాడు. మరి ఆ పోలీసు వాళ్ళు వాడు అంత ఎందుకని చూడట్లేదు ఏమో తెలవట్లేదు, ఎందుకని అంత రౌడీజం చేస్తున్నాడో తెలవట్లేదు.
కవర్ ఇచ్చారు మన కవర్ ఇచ్చాడు బంగారు.
అలాంటి రౌడీలను అందరినీ తగ్గియాల గవర్నమెంట్.
ఆహా, మామూలు కవర్ ఏదో.